Hi, welcome to my channel Nag Vlogs. ఈరోజు ఒక అత్యంత దురదృష్టకర సంఘటన గురించి చెప్పడానికి మేము ముందుకు రావడం జరిగింది. భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో మినీ స్విట్జర్లాండ్గా పిలువబడుతున్న పహాల్గామ్ ఏరియాలో అమాయకులైన పర్యాటకులపై నిన్న ఉగ్రవాదులు దాడి చేసి సుమారు 28 మందిని చంపడం జరిగింది. ఇంకొంతమంది హాస్పిటలైజ్ అయి ఉన్నారు, చికిత్సలు పొందుతూ ఉన్నారు. ఈ ఉగ్రవాదులు పోలీస్ దుస్తుల్లో ఫేస్ మాస్కులు ధరించి వచ్చి వారందరినీ మతం గురించి ఎంక్వైరీ చేసి ముస్లిమ్స్ కాని వారిని అందరినీ కూడా ఏరివేసి వారిని కల్మా పఠించమని బలవంతం చేయడం జరిగింది. పఠించని వారిని అక్కడికక్కడే చంపేయడం జరిగింది. ఈ ఉగ్రదాడిని మరొకసారి జరగొచ్చని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అంతా కూడా బంద్ పాటిస్తూ ఉన్నారు. విదేశీ యాత్ర ముగించుకుని వచ్చిన ప్రధానమంత్రి మోడీ విమానాశ్రయంలోనే ఎన్ఎస్ఏ తోటి అండ్ విదేశాంగ శాఖ కార్యదర్శి, విదేశాంగ మంత్రితో తదితర ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించి ఉగ్రవాదుల ఏరివేతకి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా అండ్ J&K ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా తదితర ప్రముఖులతోటి, ఉన్నతాధికారులతోటి సమీక్ష సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రంగంలోకి దిగిన ఎన్ఐఏ రెండు బృందాలుగా దర్యాప్తు జరుపుతూ ఉన్నాయి. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, అలాగే రష్యా అధ్యక్షుడు పుతిన్ అండ్ న్యూజిలాండ్ ప్రధానమంత్రి వీళ్ళంతా కూడా ఈ సంఘటనని గర్హిస్తూ సంఘీభావం ప్రకటిస్తూ ఉగ్రవాదులపై తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మృతులకు సంతాప సందేశాలు ప్రకటిస్తూ వస్తున్నారు.